హలో అండి, welcome to Charitha's creative world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన స్పెషల్ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి రవ్వతో చేసే పొంగనాలు. ఇడ్లీ దోశ తినడం బోర్ కొట్టినప్పుడు ఇలా రవ్వతో పొంగనాలు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా, పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా బాగుంటాయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ రవ్వ పొంగనాలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వనే సూజీ రవ్వ అని, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు పుల్లడిదైతేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. తర్వాత టేస్ట్కు తగినట్టు ఒక 2 నుండి 3 పచ్చిమిరపకాయల్ని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తురుము, ఒక ఉల్లిగడ్డను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు తురుము, అలాగే ఒక టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 3/4 స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ జీలకర్రను వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకుంటూ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేకపోతే తీయటి పెరుగు వేసుకొని ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండినా కూడా పొంగనాల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకు పొంగనాల కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసామంటే పిండి లూజ్ అయిపోతుంది, అప్పుడు మనకు పొంగనాలు క్రిస్పీగా రావు. కాబట్టి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పొంగనాల కన్సిస్టెన్సీ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు పొంగనాలు క్రిస్పీగా వస్తాయి. తర్వాత క్యాప్ పెట్టేసి ఒక 20 మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలి. 20 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి మళ్ళీ ఒకసారి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో రవ్వ వాటర్ని బాగా పీల్చేసి ఉంటుంది కాబట్టి ఒకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా చివరిలో ఒక పావు స్పూన్ వంట సోడాను వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్క దాంట్లో లైట్గా ఆయిల్ డ్రాప్స్ వేసుకొని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ముందుగా సైడ్కున్న వాటిని ఫిల్ చేసుకోవాలి. ఆ తర్వాతనే మధ్యలో పిండిని వేసి ఫిల్ చేయాలి. ఎందుకంటే మధ్యలో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగా మధ్యలో వేసామంటే వేయగానే కలర్ వచ్చేస్తుంది, కానీ మనకు పొంగనాలు ఉడకవండి. కాబట్టి ముందు సైడ్స్కి ఉన్న వాటిని ఫిల్ చేసుకున్న తర్వాత మధ్యలో వాటిని ఫిల్ చేసి క్యాప్ పెట్టేసి ఒక 2 to 3 minutes వరకు కుక్ చేసుకోవాలి. పిండిని మరీ ఎక్కువగా వేయొద్దండి, ఎక్కువగా వేసామంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి. తర్వాత క్యాప్ తీసి స్టిక్కుతో ఇలా పొంగనాలని టర్న్ చేసుకోవాలి. మనకు పొంగనాలు బాగా ఫ్రై అయ్యాయంటే మనం ఇలా స్టిక్కుతో టర్న్ చేయగానే ఈజీగా టర్న్ అయిపోతాయి. లేదు కాస్త అతుక్కున్నట్టుగా అనిపించినట్లయితే మరో 10 సెకండ్స్ వరకు క్యాప్ పెట్టేసి కుక్ చేసుకోవాలి. పొంగనాలు బాగా ఫ్రై అయితే ఇలా ఈజీగా టర్న్ అయిపోతాయి. ఇలా అన్నింటినీ టర్న్ చేసుకొని క్యాప్ పెట్టేసి మరో 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఫస్ట్ వేసినప్పుడు మనకు పొంగనాలు ఫ్రై అవ్వడానికి 3 మినిట్స్ టైం పడుతుందండి. టర్న్ చేశాక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి స్టిక్కుతో ఒకసారి నొక్కి చూడాలి. అప్పుడు స్టిక్కి మనకు మిశ్రమం ఏమీ అతుక్కోకుండా ఉండింది అంటే మనకు పర్ఫెక్ట్ పొంగనాలు వచ్చాయని అర్థము. అప్పుడు ముందుగా మధ్యలో ఉన్న వాటిని తీసేసుకోవాలి. ఒక 10 సెకండ్స్ తర్వాత సైడ్కున్న వాటన్నింటినీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మీకు సెకండ్ రౌండ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగే పిండినంతటిని పొంగనాల్లాగా ప్రిపేర్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ రవ్వ పొంగనాలు రెడీ. వేడివేడిగా తింటేనే చాలా చాలా బాగుంటాయండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఏ చట్నీ లేకపోయినా కూడా అలానే తినేసేయచ్చు. లేదు అంటే ఇలా పల్లి చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటాయండి.
చూడ్డానికి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ మీకు ఒక పొంగనాన్ని చూపిస్తున్నాను చూడండి. పైన క్రిస్పీగా, లోపల స్పాంజీగా చాలా చాలా బాగా వచ్చాయి కదా. తప్పకుండా ట్రై చేసి చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా లేదంటే పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చే ముందైనా ఇలా ప్రిపేర్ చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఇలా బియ్యం పిండితో కాకుండా ఇలా రవ్వతో చేసి చూడండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.